హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ R S Reddy sir. A P socio economical survey మనకి నాలుగు వందల ఇరవై ఒక పేజీలు ఇంగ్లీష్ మీడియంలో ఉన్నదాన్ని మనం షేర్ చేసాం. అయితే చాలామంది విద్యార్థులకి ఈ మొత్తం చదవాలా, ఒకవేళ చదవాలనుకున్న తెలుగు మీడియం విద్యార్థులకి ఇది మొత్తంగా ఇంగ్లీష్లో చదవడం కష్టం కనుక మీ అందరి కోసం మన కోర్స్ సిలబస్ ఏదైతే ఉందో దాని ఓరియంటేషన్లో అవసరమైనంత వరకు కూడా పూర్తిగా తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మీకోసం అందిస్తున్నాం. మరి ఇది అందరికీ కూడా ఉచితంగానే మరి ఈ గ్రూప్ టూ ప్రిపరేషన్లో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా మన సంస్థ నుంచి అందిస్తున్నాం. మరి ఇది ఎలా మీకు వస్తుందంటే మీరు డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, అలాగే టెలిగ్రామ్ లేని వారు WhatsApp లింక్ ఉంటుంది. దానిలోకి వెళ్ళినట్లయితే దీన్ని మీకు షేర్ చేస్తాను, హ్యాపీగా చదివి మీ సక్సెస్కి ఉపయోగించుకోండి. మరి అదేవిధంగా ఈ వీడియోలో నేను ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే already ninety nine ninety eight days మన చేతిలో ఉన్నాయి. కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కానివ్వండి, ఇంతకుముందు నుంచి చదివి ఒక కన్సిస్టెన్సీ లేని వాళ్ళ కోసం ఒక ర్యాపిడ్ రివిజన్ కోర్సును కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్తో స్టార్ట్ చేసాం. మరి అదేవిధంగా మనకి వెయ్యి రూపాయలతో టెస్ట్ అండ్ అనాలిసిస్ నలభై గ్రాండ్ టెస్ట్లు వస్తాయి. మొత్తంగా యూనిట్ వైజ్గా మనం ఇవ్వడం జరిగింది, అది కూడా డిస్క్రిప్షన్లో పెడతాం. సో పదిహేను వందల కోర్సు తీసుకుంటే ఈ ఏపీ ఎకానమీకి సంబంధించిన మొత్తం సబ్జెక్ట్ క్లాసులు కూడా మనం అందుబాటులోకి ఉంచుదాం. మరి అదేవిధంగా ఇండియన్ ఎకానమీ బడ్జెట్ సర్వే క్లాసులు, మరి అదేవిధంగా స్మార్ట్ నోట్స్ క్లాసులు అని చెప్పి ప్రత్యేకంగా ప్రిలిమ్స్లో వందకు వంద శాతం సక్సెస్ పొందాయి. ఆ క్లాసులు కూడా లైవ్ క్లాసులు చేస్తాం డైలీ లైవ్లో భాగంగా. అదేవిధంగా ర్యాపిడ్ రివిజన్లో అయిన క్లాసులు ఏవైతే ఉన్నాయో ఆ క్లాసులు రికార్డింగ్, మరి అందరు ఫ్యాకల్టీ క్లాసులు, మరి అదేవిధంగా ఇంతవరకు అయినా అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా ఉచితంగానే అందిస్తూ ఇరవై వేల బిట్లు కూడా మన యాప్లో ఉంచుతున్నాం. ఎవరైనా సరే మన యాప్ ఎలా ఫాలో అవ్వాలో కూడా మీకు తెలియజేస్తాం. సో హ్యాపీగా చదివి మీ సక్సెస్ని మీరు సొంతం చేసుకోండి. మరి ఎప్పటి నుంచో మనకి వెలితో ఒకటి ఉండిపోయింది, ఏపీ ఎకానమీకి ఏం చదవాలి, ఏం సోర్సెస్. సో అనుకున్నట్టుగానే సర్వే రిలీజ్ అయింది. మరి ఈ సర్వే మొత్తంగా చూస్తే మనకి నాలుగు వందల ఇరవై ఒక పేజీల్లో రిలీజ్ చేయడం జరిగింది. అది ఎంతవరకు చదవాలి? మరి అదేవిధంగా ఈ వీడియోలో మీరు చివరి వరకు చూడండి. ఈ వీడియోలో నేను ఒకటి ఎగ్జామ్ ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ దానికి సంబంధించి, నెక్స్ట్ ఎగ్జామినేషన్కి సంబంధించి కొన్ని భయోందోళనలు ఉన్నాయి, దానికి సంబంధించిన టిప్స్, ప్రిపరేషన్ టిప్స్, మరి అదేవిధంగా ఏపీ సర్వే ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, నెక్స్ట్ మనకు సంబంధించి మనం ఏ విధంగా స్టూడెంట్స్కి అనుకూలంగా ఈ యొక్క వ్యవధిలో గైడెన్స్ ఇస్తాం, ఇవన్నీ కూడా అందులో డిస్కస్ చేద్దాం. ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మరి మీ అందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో సర్వే ఉంది కదండి, ఇంగ్లీష్ మీడియంలో ఉన్న సర్వే కంప్లీటెడ్గా తెలుగు మీడియంలో తెలుగు లాంగ్వేజెస్కి ట్రాన్స్లేషన్ చేసి మా యొక్క సహకారంతో మనం ఈ యొక్క తెలుగులో కూడా ఓవరాల్గా నాలుగు వందల ఇరవై ఒక్క పేజీలు కాకుండా ఏదైతే ఎంతవరకు అవసరమో అంత సర్వేని మరి ట్రాన్స్లేషన్ చేసాం. మరి ఇది కావాలనుకుంటే మనం డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ లింక్, ఒక WhatsApp Group కూడా పెడతాం. సో టెలిగ్రామ్ ఉన్నవాళ్ళు టెలిగ్రామ్లో నేరుగా జాయిన్ అయ్యి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకే, ప్రింట్ తీసుకోవచ్చు. అలాగే WhatsApp గ్రూప్లో ఉన్న వాళ్ళకు కూడా వాట్సాప్లో పోస్ట్ చేస్తాను. ఓకే సార్. సో నా యొక్క సహాయార్థం ఈ యొక్క సర్వీస్ని అందించుకో అందించాలనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఈ ఇది వెంటనే మరి ఒకటి ఇంకో విషయం, మన ఏపీ ఎకానమీ బుక్ అతి త్వరలో వస్తుంది. కానీ ఎగ్జామినేషన్ యొక్క రెండు యూనిట్ల సిలబస్కు అనుకూలంగా బుక్ రాసేటప్పుడు ఇందులో చాలా మ్యాటర్ని అవాయిడ్ చేసి అందులో పెట్టాల్సి వస్తుంది. సో ఈలోగా ఎంతోమంది చదవాలని ఆతురత ఉన్న వాళ్ళ కోసం ఈ విధంగా సర్వే మొత్తాన్ని కూడా చేసి ఇందులో మన సిలబస్ ఓరియంటేషన్లో కొంతవరకు మా ప్రయత్నం మేము చేసి మీకు అందిస్తున్నాం. Okay sir, clear. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ సర్వేకి సంబంధించి మనం పరిశీలిస్తే చూడండి, సర్వేలో భాగంగా మనకి అసలు ఎంత పరిధిలో చదవాలి, ఏ విధంగా చదవాలి, సిలబస్లో ఏ విధంగా ఉంది, ఎంతవరకు ఇది కవర్ చేస్తుంది, ఈ విషయాలు మనం గమనిస్తే మనకి ఒకప్పుడు మనకి నూట యాభై మార్కులు ఎకానమీ ఉండేదండి. డెబ్బై ఐదు మార్కులు ఇండియన్ ఎకానమీ, డెబ్బై ఐదు మార్కులు ఏపీ ఎకానమీ. అప్పుడు ఖచ్చితంగా దీనిపై ఎక్కువ ఫోకస్ చేయాల్సి వచ్చేది. అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ కదా, అందులో స్కోరింగ్ అరవై మార్కుల వరకు కూడా అరవై టు అరవై ఐదు మార్కులు స్కోరింగ్ చేసే సబ్జెక్ట్ ఏపీ ఎకానమీ. ఐదు యూనిట్లు ఉండేవి. కానీ ఇప్పుడు కేవలం రెండే రెండు యూనిట్లు పెట్టాడు. సిలబస్ కూడా కంప్లీట్ మార్పు చేసేసాడు. ఏ విధంగా అంటే అప్పుడు సిలబస్లో ఎలా ఉండేది, మూడు సెక్టార్స్ ఉండేవి, agriculture sector, industrial sector, service sector, మూడు యూనిట్లు. మరి అదేవిధంగా చూస్తే ప్లానింగ్ సంబంధించి ఏపీ ప్లానింగ్ సంబంధించి ఒకటి, నెక్స్ట్ ఏపీ జిఎస్డిపికి సంబంధించిన ఒక యూనిట్, ఆ యూనిట్లోనే ఏదైతే ప్రజా పంపిణీ వ్యవస్థ ఇటువంటివన్నీ కూడా మింగిల్ చేస్తూ ఐదు యూనిట్లు ఉండేవి మనకి సిలబస్లో. మరి ఇప్పుడు ఏం చేశాడు, రెండే రెండు యూనిట్లు. అదనంగా కొత్తగా సిలబస్లో మార్పులు ఏంటంటే బడ్జెట్, ఇటీవలే బడ్జెట్ అని చెప్పి నాలుగో యూనిట్లో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఆ బడ్జెట్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూ ఏం, రెవెన్యూ రాబడులు, మూలధనం ఏం, మూలధన రాబడులు, కేంద్ర సహాయాలు, ప్రత్యేక ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడా ప్రత్యేకించి సిలబస్లో క్లియర్గా టాపిక్ టు టాపిక్ మెన్షన్ చేశాడు. అది చిన్న యూనిటే. మరి దాన్ని సర్వేలో ఎక్కడ మనం చూడాలి, అలాగే బడ్జెట్ని ఇంక్లూడింగ్ చేసుకుంటూ ఏ విధంగా చదవాలి, ఇది ఛాలెంజింగ్. నెక్స్ట్ ఐదో యూనిట్ కంప్లీట్గా agriculture sector, industrial sector, service sector, ఈ మూడింటిని పెడుతూ దానికి సంబంధించిన ప్రభుత్వం ఎటువంటి ప్రోత్సాహకాలు, ఎటువంటి పథకాలు, సో ఎటువంటి ప్రగతిని సాధించింది, ఇదంతా కలిపి ఐదో యూనిట్. సో రెండు యూనిట్లలో ముప్పై మార్కులు, అంటే మనం యాక్చువల్గా సబ్జెక్ట్కి పదిహేను మార్కులు, యూనిట్కి పదిహేను మార్కులు అనుకుంటే ముప్పై మార్కులు, లేదంటే ఇంకా తక్కువే రావచ్చు. ముప్పై మార్కులకి ఎక్కువైతే ఇండియన్ ఎకానమీ ఏపీ నుంచి రాదు. So twenty five to thirty marks అనేవి మనకి స్కోరింగ్ వస్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే అవుట్ ఆఫ్ చేయొచ్చండి, దాటి వెళ్ళే ప్రసక్తి లేదు. అవుట్ ఆఫ్ థర్టీ మార్క్స్కి ఇంచుమించు థర్టీ బిట్స్ ఇస్తే ట్వంటీ ఫైవ్ కూడా స్కోర్ చేసే అవకాశం ఉన్న సబ్జెక్ట్. సో ఎందుకంటే ఇండియన్ ఎకానమీ పైన కమాండింగ్ మీకు బాగా వస్తే ఇది ఈజీగా చేయొచ్చు. Okay, clear. మరి ఇక్కడ మనం చూసేదల్లా కూడా ఒక్కసారి చూడండి. మరి ఈ రివ్యూలో ఒక్కసారి ఈ రివ్యూలో మీరు ఏం చూడాలి ఏంటి అనే దానికి వస్తే ఒక్కసారి చూడండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్వేలో మనకు బుక్లో జనరల్ రివ్యూ పెట్టాడండి. చాలా చాలా ప్రత్యేకం ఇది. ఓవరాల్ యొక్క రివ్యూ మొత్తాన్ని కూడా, అంటే సర్వే మొత్తాన్ని కూడా ఓవరాల్గా ఇంపార్టెంట్ అంతా కూడా అక్కడ రివ్యూ పెట్టాడు. అయితే ఇదంతా చదివిన తర్వాత ఇది చాలా ఈజీ అయిపోతుంది. లేదా ముందు ఒక కాన్సెప్ట్గా రావాలంటే ఈ రివ్యూ చదువుకుంటే ఇందులో ఇచ్చిన ప్రతి అంశాన్ని కూడా టచ్ చేస్తూ ఇక్కడ ఒక జనరల్ పర్పస్ రివ్యూ ఇస్తాడు. ఓకే, ఇది చదవాలి. తర్వాత macro economy aggregates, public finance, ఈ రెండు కూడా మనకి ఎక్కడ సార్ ఉపయోగపడతాయి అంటే యూనిట్ ఫోర్ యూనిట్ ఫోర్ ఏదైతే యూనిట్ ఫోర్ మనకి ఇచ్చాడో ఆ యూనిట్ ఫోర్లో కంప్లీటెడ్గా ఈ రెండింటిని మనం బాగా చూసుకుంటే యూనిట్ ఫోర్ మొత్తం కవర్ అయిపోతుంది. లైక్ that దీనికి అటాచ్డ్గా ఏం చేయాలి, బడ్జెట్ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చిందో ఈ బడ్జెట్ను కలుపుకుంటూ ఈ సబ్జెక్ట్ ఈ యూనిట్ని మనం క్లియర్గా తయారు చేయాలి. నేను ఆల్రెడీ తయారు చేసేసాను, డేటా ఎంటర్ చేసుకుంటే చాలు. మనం ఆల్రెడీ సాఫ్ట్ కాపీ ఇప్పుడు తయారు చేసి ఉంచాం. సో దీని డేటా అంతా కూడా తీసుకొని సో ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సర్వే ఆధారంగా వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగాలకు సంబంధించి కానివ్వండి, లేదా జిఎస్డిపిలో కంట్రిబ్యూషన్ కానివ్వండి, గ్రోత్ రేట్స్ కానివ్వండి, వీటన్నిటిలో మార్పులు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఈ రెండు సబ్జెక్టులని ఈ రెండు యొక్క టాపిక్స్ని మనం బడ్జెట్తో లింక్ పెట్టుకుని యూనిట్ ఫోర్ని కవర్ చేయొచ్చు. మరి యూనిట్ ఫైవ్కి వచ్చేసరికి చూడండి, అగ్రికల్చర్ ఎలైట్స్, మరి ఇండస్ట్రియల్ అండ్ సర్వీస్ సెక్టార్స్, అలాగే మరి ఈ రెండింటిని ప్రధానంగా చూసుకుంటే యూనిట్ ఫైవ్ కవర్ అయిపోతుంది, యూనిట్ ఫైవ్. ఓకే, ఇవి కాకుండా సర్వేలో మనకి ఏ విధంగా ఇస్తారంటే ఒకటేనండి, సిలబస్లో కొన్ని పాయింట్స్ ఉంటాయి, అవి బేసిక్గా కోర్ సిలబస్లో లేనప్పటికీ కూడా కొంత ఐడియా మనకు ఉండాలి. అలాంటి ఐడియా ఉండవే ఈ రెండు కూడా, industrial economical infrastructure, socio infrastructure చాలా ఇంపార్టెంట్. అయితే ఒకటి, ఇది మాత్రం మొత్తం చదవాల్సిన పని అయితే ఉండదండి. సో సామాజిక అవస్థాపనలు, ఆర్థిక అవస్థాపనలు లేదా మౌలిక సదుపాయాలు. సో ఎకనామికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చేసరికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి మౌలిక అవస్థాపన సదుపాయాలు, సో ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, టెలిఫోన్ లైనింగ్ కానివ్వండి, మరి అది రైల్వేస్ కానివ్వండి, ట్రాన్స్ఫర్ మరి అదేవిధంగా రోడ్డు రవాణా కానివ్వండి, సో అలాగే బ్యాంకింగ్ సెక్టార్స్ కానివ్వండి, so economic infrastructures, so national manufacturing pipe లైన్లో భాగంగా మనం ఎంతవరకు కంట్రిబ్యూషన్లో ఉన్నాం, మరి అదేవిధంగా అన్ని రకాల రహదారులని కలుపుతూ నెక్స్ట్ నిమ్జులు కానివ్వండి, ఇండస్ట్రియల్ కారిడార్స్ కానివ్వండి, మరి అదేవిధంగా మూడు మనకి ఏవైతే ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయో ఆ ఇండస్ట్రియల్ కారిడార్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఎకనామికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మనకు క్లియర్గా పొందుపరిచి ఉంచుతారు. మరి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే సామాజిక అవస్థాపనలు, విద్య, వైద్యం.
సో విద్యారంగము, ఆరోగ్య రంగానికి సంబంధించిన ఏవైతే డేటా ఉంటుందో ఇదంతా కూడా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇస్తాడు. దాన్ని మనం ఎంత అవసరం అంత చదువుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా poverty and S G T S D G sustainable development goals. So poverty అన్ఎంప్లాయ్మెంట్కి వచ్చేసరికి నేరుగా ఇండియన్ ఎకానమీలో కానీ ఏపీ ఎకానమీలో కానీ ఎక్కడా కూడా సిలబస్లో మెన్షన్ చేయలేదు. సార్ మేము మేము చదవకుండా మానేస్తాం అనుకుంటే అది మన పొరపాటే. ఎందుకంటే అసలు ప్రపంచంలోనే అతిపెద్ద సమస్య మన దేశంలో, మన రాష్ట్రంలో అన్నింటిలో కూడా అతిపెద్ద ప్రధానమైన సమస్యలు ఈ యొక్క పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్. సో దీన్ని లింక్ చేస్తూ ప్రతి దాని దగ్గర కూడా మనకు అవసరం కనుక మనకి అవసరమైన డేటా పావర్టీ, ఎస్డిజి గోల్స్లో ఫస్ట్ ఆబ్జెక్ట్ కూడా, ప్రధానమైన ఆబ్జెక్ట్ కూడా పావర్టీ, మరి అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్. సో ఈ రెండింటినీ కూడా ఖచ్చితంగా అవసరమైన డేటాని మనము two thousand eleven twelve twelve ఏదైతే బేస్ ఇయర్ ఉందో దాని ఆధారంగా చేసుకుంటూ ఏదైతే ఇచ్చాడో వాటిని మనం చూడాలి. మరి నిన్న తెలంగాణ ఎకానమీలో చూడండి, నేను ఎన్నోసార్లు చెప్పాను, మీరు మీరు ఒక మీకు గమనించారో లేదో, మనం నోట్స్ పెట్టుకోండి, తెలంగాణ ఎకానమీ పేపర్ పెట్టుకోండి, నేను ఏ ప్రాసెస్తో చెప్పాను మనం క్లాసులు వింటే మీకు ఇంకా హండ్రెడ్ పర్సెంటేజ్. ఎందుకంటే చాలాసార్లు కమిషన్లు చెప్పేటప్పుడు కూడా పేదరికం కోసం చెప్పాను. ఐదు కమిషన్లు ఆరు కమిషన్లు ఇస్తాడు, అందులో పేదరికానికి రెండు ఇస్తాడు. సో రంగరాజన్, సురేష్ టెండూల్కర్ కమిషన్ చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్తో పాటు ఎస్డిజి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి నీతి ఆయోగ్ ఏదైతే ఫ్రేమ్వర్క్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ర్యాంకింగ్ ఈ యొక్క పదిహేడు లక్ష్యాల్లో కూడా మనం చూసుకుని ఉండాలి. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ చూడాలి. మెయిన్గా మనం ఫోకస్ చేయాల్సినవి కోర్ సిలబస్ ప్రకారం ఫోకస్ చేయాల్సింది మ్యాక్రో ఎకానమీకి సంబంధించిన అగ్రిగేషన్ కానివ్వండి, పబ్లిక్ ఫైనాన్స్ మ్యాటర్స్ కానివ్వండి, మరి అదేవిధంగా ప్రైజెస్ వేస్ కానివ్వండి, పీడిఎస్ సంబంధించి, అలాగే agriculture and allied sectors, industrial and service sectors, వీటిని మాత్రం మనము బడ్జెట్తో లింక్ పెట్టుకుంటూ సర్వేని కలుపుకుంటూ అతి త్వరలో మీకు ఒక బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ బుక్ కూడా మనం ఏ డేట్న రిలీజ్ చేస్తాం కూడా తెలియజేస్తాం. ఒకటి వేగం వేగంగా చేసేసి ఏదో పెట్టేసిన అనుకోండి ఐదు రోజుల్లో ఆరు రోజుల్లో, అది మీకే ప్రమాదకరం కనుక మరి మనకున్న సమయం కూడా చాలా ఎక్కువగానే ఉంది కనుక ఈ రెండు యూనిట్లు మీరు కవర్ చేసుకున్న సమయం ఉంది కనుక ఒక మంచిగా కోర్స్ సిలబస్ ఆధారంగానే ఈ బుక్ను మనం అతి త్వరలో రిలీజ్ చేస్తాం. సో ఇంకో విషయం ఒకటే గుర్తుంచుకోండి సార్, మీ ప్రిపరేషన్లో మీకు ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి, కానీ ఒక్కటే మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి, మేము సాధించగలమా లేదా సార్, మేము ఎంత చదివినప్పటికీ కూడా మర్చిపోతున్నామంటే మన మైండ్లో స్ట్రెస్ ఎక్కువయ్యే కొలిది, నువ్వు భయాందోళనకు గురయ్యే కొలిది నీకు ఆటోమేటిక్గా నీకు ఒక ఫోబియా వచ్చేస్తుంది, నికస వ్యాకులత అంటాం దీన్ని. అయితే ఒక్కసారి నువ్వు బ్యాక్గ్రౌండ్లో డిగ్రీలో ఒకసారి చూడు, నువ్వు టెన్త్ క్లాస్లో ఎలా చదివావు, ఇంటర్మీడియట్లో ఏదైనా ప్రైవేట్ కాలేజీలో చదివేటప్పుడు ఎలా చదివావు, ఒక్కసారి నువ్వు ఒకసారి గుర్తు చేసుకో. మరి ఈ రోజున్న పరిస్థితి ప్రకారం చూస్తే నువ్వు ఎందుకు చదవలేకపోతున్నావు, అసలు నీకు ఎందుకు గుర్తుండడం లేదు అనేది పక్కన పెడితే, మెయిన్గా డిగ్రీ ఎగ్జామినేషన్స్లో మీ అందరూ చూసే ఉంటారు, బీటెక్ డిగ్రీ ఎగ్జామినేషన్లో సంవత్సరంలో లాస్ట్ ఎగ్జామినేషన్ పదిహేను రోజులే ప్రిపరేషన్ చేస్తుంటారు. ఈ లాస్ట్ పదిహేను రోజుల్లో కూడా ఈరోజు ఎగ్జామ్ అనుకోండి, ముందు రోజు నైటు మొత్తం నైట్ కంటిన్యూ చేసి ఓకే, బ్రష్ చెయ్యరు, స్నానం ఉండదు, అలా ఎగ్జామ్కి వెళ్ళి రాసేసి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పాస్ మార్క్ సాధించే మీరు ఎంతవరకు వచ్చారు. సంవత్సరం మొత్తం కూడా చదవరు. కానీ ఆ ముందు రోజు ఏదైతే మీరు ప్రిపరేషన్ చేశారో ఆ రోజు మిమ్మల్ని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మీరు ఎంత రియాక్ట్ అవుతారో తెలుసు కదా. సో ఈ ముందు రోజు ఏదైతే ప్రిపరేషన్ మీరు చేశారో ఎగ్జామ్ ముందు రోజు, అలా ఈ తొంభై తొమ్మిది రోజులు, ఈ తొంభై ఎనిమిది రోజులు అదే ప్రిపరేషన్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అంటే ఏ ఎగ్జామ్ నువ్వు ఎలా పాస్ అవ్వాలో ముందు రోజు నైట్ అవుట్ చేసి ముందు రోజు ఎంత ఎఫిషియెంట్ పెట్టావో, ఎంత కమిట్మెంట్తో చదివావో, ఎలాగైనా పాస్ అవ్వాలని. సో ఈ తొంభై ఎనిమిది రోజులు అలా చదవండి, మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఓకే, మరింత మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ R S Reddy sir. Thank you, all the best.